హలో వ్యూవర్స్, సో ఈ వీడియోలో జాతీయ విద్యా విధానము, సో ప్రిపరేటరీ క్లాసెస్, అంగన్వాడీ బాలవాటిక క్లాసెస్ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. మనకందరికీ తెలుసు, జాతీయ విద్యా విధానము పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రూపొందించబడింది మరియు పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండులో సవరించబడింది. దాని తర్వాత దాదాపు ముప్పై సంవత్సరాల వరకు కూడా సో దాంట్లో మార్పులు చేర్పులు జరగలేదు. సో ఆధునిక ప్రపంచ అవసరాలకు అనుగుణంగా, సో ప్రపంచం చాలా మారింది, దానికి అనుగుణంగా విద్యా విధానం కూడా మార్ మారవలసినటువంటి అవసరము ఎంతో ఉంది. సో మనము we have to prepare for twenty first century. మన చిల్ పిల్లలను సో ఇరవై ఒక్క శతాబ్దం అవసరాలను తీర్చుకునేందుకు నిపుణులను, పరిశోధకులు, దీనికి అనుగుణంగా ఎవరెవరు కృషి చేశారంటే పరిశోధకులు, మేధావులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, స్టేక్ హోల్డర్లు స్టేక్ హోల్డర్స్. సో వీళ్ళతోటి సంప్రదింపులు జరిపాక సో కొత్త విద్యా విధానాన్ని మన గవర్నమెంట్ రూపొందించడం జరిగింది. సో దీంట్లో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే స్ట్రాంగ్ ఫౌండేషన్. సో ఈ నూతన విద్యా విధానం వల్ల పిల్లలకు స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇవ్వాలనేటువంటి సదుద్దేశంతో సో ఈ విద్యా విధానంలో మార్పులు చేయడం జరిగింది. అంతేకాకుండా సో రెండు వేల ఇరవై ఐదు వరకు వొకేషనల్ లెర్నింగ్, సో కాబట్టి వొకేషనల్ లెర్నింగ్ను నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నాయి. తర్వాత ఆరో తరగతి నుంచి ఈ వొకేషనల్ ట్రైనింగ్ అనేటటువంటిది పాఠ్యాంశంలో తప్పనిసరి అంశంగా చేర్చాలనేటువంటిది భావన సో ఈ కొత్త విద్యా విధానం రూపొందించిన విద్యావేత్తలు చెప్పడం జరిగింది. సో ఈ కొత్త విజ్ఞాన విద్యా విధానం వల్ల సో బేసిక్గా ఏంటంటే ఇక్కడ కుల, లింగ, సామాజిక, ఆర్థిక ఈ వీటి భౌతికమైనటువంటి ఆర్థిక అంశాలతోటి అంశాలతోటి వాళ్ళకి ఏ రకమైన కూడా ఇవన్నీ పరిగణనలోకి తీసుకోకుండా అందరూ సమానమే. ప్రతి ఒక్కరికి irrespective of the so religion, caste or gender, whatever it is, or economic status, everyone has to get so proper education. So that is effective education. సమానత్వం అనేది అందరిలో ఉండాలి. సో ఎవరు ఎవరు కూడా సో వేరుగా చూడాల్సినటువంటి అవసరం లేదనేది ఈ కొత్త విద్యా విద్యా విధానం యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం. సో మనం ఇక్కడ మనం ఈ ముందుగా సో మనం ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ ఈ ప్రైవేట్ స్కూల్లోనే చూస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ తప్పనిసరిగా సో ఏం చేసిందంటే ఈ బాలవాటిక, సో ఫౌండేషన్ క్లాసెస్ అని, తర్వాత అంగన్వాడీ, అంగన్వాడీలో వెళ్ళేవాళ్ళు, బట్ ఈ త్రీ టు సిక్స్ అనేది కంపల్సరీగా ఫౌండేషన్ క్లాసెస్గా, ఫౌండేషన్ క్లాసెస్ ఖచ్చితంగా విధిగా తల్లి పిల్లలు ఈ మూడు నుంచి ఆరు సంవత్సరాల్లో సో ఖచ్చితంగా వీళ్లకు దీన్ని ఏమంటారంటే universal access to early childhood education. So దీన్ని మనం తెలుగులో బాల్య సంరక్షణ మరియు విద్యకు సార్వత్రిక అందుబాటు, దీన్ని ఈసిసిఈ. సో ఈ మూడు నుంచి ఆరు సంవత్సరాల విద్యార్థిని విద్యార్థులు, సో దీనికి ఎట్లా ఉండాలా ఈ విద్యా విధానం అనేది, ఈ చిన్నపిల్లలు నేర్చుకునేది చాలా సేఫ్గా హై క్వాలిటీగా ఉండాలి. సో దాన్ని ఏమంటాము, ఉచితంగా ఉండాలా, సురక్షితంగా ఉండాలా, సో అధిక నాణ్యత కలిగి అందుబాటులో ఉండాలి. సో దీన్ని పర్టికులర్గా ఏమంటామంటే ఈ ప్రీ ప్రైమరీ క్లాసెస్ను నేను అంగన్వాడీ అంగన్వాటిక కానీ బాలవాటిక కానీ వ్యవహరిస్తారు. సో ఈ ఫౌండేషన్ లెర్నింగ్ క్లాసెస్ ఈ టూ పార్ట్స్గా చేశారు. మూడు నుంచి మూడు సంవత్సరాలకు సో విద్యార్థి కానీ విద్య కానీ విద్య అభ్యసించేటటువంటి వయసు ఈ మూడు నుంచి ఎనిమిది ఇయర్స్ ఏదైతే ఉందో మూడు రెండు పార్ట్లుగా విభజించారు. మూడు నుంచి ఐదు ఆరు ఏళ్ళు. సో ఈసిసిఈ అంటే ఏంటంటే వాళ్లకు ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అంటే మనం అనుకునేటువంటి నర్సరీ కానీ ఎల్కేజీ కానీ యూకేజీ ఇవి తప్పనిసరిగా ఈవెన్ ప్ర ప్రభుత్వ పాఠశాలలో అందరూ కూడా విధిగా వీళ్లకు ఫౌండేషన్, బలమైనటువంటి ఫౌండేషన్ అటువంటి ఇవ్వాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా మన అందరి మీద ఉంది. వాళ్ళు ఖచ్చితంగా ఫౌండేషన్ క్లాసెస్లో చక్కగా నచ్చు నేర్చుకున్నట్లయితే చదవడము, రాయడము, అక్షరాలు గుర్తుపట్టడము, తర్వాత ఐడెంటిఫికేషన్ చేయడం, అది కూడా ఏంటంటే ప్లేవే మెథడ్, ఆడుతూ పాడుతూ పిల్లలు వాళ్ళు నేర్చుకునేటటువంటి విద్యా విధానం అనేది చాలా ముఖ్యమైనటువంటి విద్యా విధానం. సో ఆరు ఎనిమిది సంవత్సరంలో ఫస్ట్ అండ్ సెకండ్ క్లాసెస్కు, సో మూడు నుంచి ఆరు సంవత్సరాలకు ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్. సో దీన్ని ఏమంటారంటే బాల్య సంరక్షణ మరియు విద్యకు సార్వత్రిక అందుబాటు మనం అంటాం. సో నెక్స్ట్ ఏంటంటే ఈ లెర్నింగ్ ఏదైతే ఉందో, ఈ లెర్నింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో చాలా ఫ్లెక్సిబుల్గా, మల్టీ లెవెల్గా, ప్లే బేస్డ్గా, యాక్టివిటీ బేస్డ్గా, ఎంక్వైరీ బేస్డ్గా ఉండాలి. సో ఇవి ప్రస్తుతం మనము ఏ పాఠశాలలో కూడా ఇటువంటివి మనం చూడడం లేదు. కాబట్టి వాళ్ళల్లో స్వతహాగా ఉండేటటువంటి ఆలోచన ఎంక్వైరీ మెథడ్ ద్వారా, సో బహుళ స్థాయి ప్లే వే మెథడ్ స్థాయి, so multi level, so play తర్వాత దీన్ని ఏమంటారంటే ఈ ఎంక్వైరీ మెథడ్. ఎంక్వైరీ మెథడ్ అంటే విచారణ, పిల్లవాడు తన తన డౌట్స్ క్లారిఫై చేసుకొని, సో the interactive మెథడ్లో, సో పిల్లవాడు టీచర్ తోటి ఇంటరాక్టివ్ అయ్యి, సో చాలా చక్కగా, అంటే వాళ్ళు ఏదో ఫోర్స్ఫుల్గా నేర్చుకున్నట్లు కాకుండా వాళ్లకు అన్ని విషయాలు అవగాహన అయ్యేటట్టు ఈ ఈ ప్రైమరీ ఫౌండేషన్ అనేది చాలా చక్కగా నేర్పించినట్లయితే పిల్లవాళ్ళు ప్రతిభావంతులు అవుతారనే ఉద్దేశంతో, సో ఇది particular three to six six years అనేది ఖచ్చితంగా ఈ ఫౌండేషన్ క్లాసెస్ కింద మనము దీన్ని చూస్తాము. తర్వాత ఈ ప్రిపరేటరీ క్లాసెస్లో దీన్ని ఏమంటామంటే సన్నాహక తరగతులు ఆర్ ఫౌండేషన్ క్లాసెస్. ఈ వీటిని మనము బాలవాటిక, సో తర్వాత అని మనము ప్రస్తుతం చెప్పుకుంటున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా జరగడానికి సో ఈ నూతన విద్యా విధానంలో ఖచ్చితంగా అమలు చేసినట్లయితే సత్ఫలితాలు తప్పకుండా జరుగుతాయి. పిల్లల్లో లెర్నింగ్ కాన్సెప్ట్లో అభివృద్ధి, వృద్ధి కూడా జరుగుతుంది. కాబట్టి ఇది మనము ఖచ్చితంగా ఈ నూతన విద్యా విధానంలో సో ఎట్టకేలకు గవర్నమెంట్ గ్రహించి తర్వాత ముప్పై సంవత్సరాల గ్యాప్ తర్వాత ఈ విద్య పట్ల ఏదైతే వాళ్ళు రియల్గా పిల్లలకు మనకు స్వ నాణ్యమైనటువంటి విద్యను ఇవ్వాలని అనుకో అనుకోవడం అనేది చాలా మంచి పరిణామం. ఖచ్చితంగా ఈ అన్ని పాఠశాలలు, తల్లిదండ్రులు, విద్యావంతులు ఇవన్నీ కూడా నూతన విద్యా విధానం పట్ల అవగాహన పెంచుకొని దాన్ని మంచిగా సక్సెస్ అయ్యేటటువంటి దాంట్లో వాళ్ళు ఖచ్చితంగా కోఆపరేట్ చేసినట్లయితే ఖచ్చితంగా మన పిల్లల భవిష్యత్తును మనము మనమే తీర్చిదిద్దిన వాళ్ళము అవుతాం. Thank you, thank you very much.